గోరింకలు ఏనిమేలియా రాజ్యానికి చెందినవి పక్షులు. భారతదేశంలో ఇంచుమించుగా 12 జాతులు వరకు కనబడుతూ ఉంటాయి. వీటి జీవితకాలం ఇంచుమించుగా 4 సంవత్సరాల వరకు ఉంటుంది. రకరకాల వాతావరణ పరిస్థితులకు తట్టుకోగలిగిన పక్షుల జాబితాలో గోరింకలు కూడా ఒకటి. ఇది చిన్ని చిన్ని పురుగులను, పండ్లను, గింజలను తింటాయి. ఈ పక్షి చూడటానికి చిన్నగా ఉన్నా చాలా ప్రత్యేకతను కలిగి ఉన్న పక్షి. ఎన్నో రకాల అరుపులని ఇది అరుస్తుంది. కొన్ని వాటిలో చిలకలులాగా మనుషుల శబ్దాలు కూడా అనుకరించి సామర్థ్యం వీటికి ఉంది. సాధారణంగా ఇది ఒంటరిగా కాకుండా ఈ పక్షులు జంటగా కనబడుతూ ఉంటాయి. ఇవి సమూహాలుగా జీవించే పక్షులు, గుంపులుగా పల్లెటూర్లలో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఇవి మరీ ఎత్తులో కాకుండా మధ్యస్థంగా ఎగురుతూ, ఒక్కొక్కసారి నేలమీద కూడా నడుస్తూ ఉంటుంది. సాధారణంగా కొన్ని గోరింకలు జాతుల మరీ చిన్నగా, మరీ పెద్దవి కాకుండా మధ్యస్థంగా ఉంటాయి. దీని పొడవు ఇంచుమించుగా 23 నుంచి 29 సెంటీమీటర్లు ఉంటుంది. ఇంకా బరువు 110 నుంచి 140 గ్రాములు వరకు ఉంటుంది. ఇవి సాధారణంగా బ్రౌన్ రంగులో ఉంటూ, తల నలుపు రంగులో, ముక్కు పసుపు రంగులో కనబడుతూ ఉంటాయి. అయితే కొన్ని జాతులు నలుపు రంగులో కూడా ఉంటాయి. సాధారణంగా జంటగా రెండు పక్షులు కనబడుతూ ఉంటాయి. అందుకనే మన తెలుగువాళ్లు చిలకాగోరింకల్లాగా కలిసిమెలిసి ఉండాలి అని అంటూ ఉంటారు. ఇది గడ్డి, చిన్న చిన్న పుల్లలతో తాడి చెట్టు, కొబ్బరి చెట్టు మీద గూడులను నిర్మించి గుడ్లు పెట్టి పిల్లలను పొదుగుతాయి. గోరింకలు పంట పొలాల్లో పురుగులను తినడం వలన పురుగు ఉధృతి తగ్గి పంట ఉత్పత్తి పెరగడం వలన రైతులకు ఎంతో మేలు చేస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.